అందరికీ నమస్తే అండి. ఇప్పుడు కొత్తగా న్యూస్ చక్కర్లు కొడుతుంది. ఏంటంటే ఐ బొమ్మ రవి తెలుగు సినిమాల క్యామ్ కార్డర్ విజువల్స్ అమ్మి కోట్లు ఎలా సంపాదించాడు? ప్రముఖ సినిమా పైరసీ వెబ్సైట్లో ఐ బొమ్మ ఒప్పం ఒప్పందం నడుపుతూ కోట్లు సంపాదించిన ఇమ్మడి రవిని హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశాడు. ఇమ్మడి అంటే ఎక్కడో విన్నట్టుంది కదండి. ఇమ్మడి నరసింహరాయలు ఎక్కడో మనం విజయనగర సామ్రాజ్యంలో విన్నట్టుంది. అంటే ఆ వి ఆ తెలివితేటలు విజయనగర సామ్రాజ్యంలో ఇమ్మడి వంశం గుర్తుంది కదా, కాబట్టి ఆ తెలివితేటలు ఎక్కడికి పోతాయి. ఇతని మీద చర్యలు ఎందుకు తీసుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. అతను సినిమాలు పైరసీ చేశాడు అనేది ఓకే, తప్పు. కానీ ఒకటి, ఒక్కొక్క సినిమా టికెట్ రేటు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు, మన మహేష్ బాబు సినిమాకైతే ఒక రేటు పెంచుతారు, పవన్ కళ్యాణ్ సినిమాకైతే ఒక రేటు పెంచుతారు. అదే చిన్న చిన్న సినిమాలకైతే వాళ్ళు పైకి రాకుండా చిరంజీవి గారి ఫ్యామిలీ, నాకు చిరంజీవి గారు అంటే చాలా గౌరవం ఉంది, కానీ అతని family members, I mean Ram Charan గారు కానీ, అల్లు అర్జున్ గారు కానీ, వీళ్ళ సినిమాలు ఏమన్నా ఉంటే రేట్లు పెంచేస్తారు. మహేష్ బాబు సినిమాకి రేట్లు పెంచేస్తారు, వెంకటేష్ సినిమాకి రేట్లు పెంచేస్తారు, రాణా సినిమాకి రేట్లు పెంచేస్తారు. ఇంకా మన రెబల్ స్టార్ చెప్పక్కర్లేదు, మోస్ట్ వాంటెడ్ బ్యాచిలర్, ఇతని సినిమాకి రేట్లు పెంచేస్తారు. మరి చిన్న స్థాయి హీరోలు ఎందుకు పైకి రానివ్వట్లేదు? ఒక నాలుగు కుటుంబాల మధ్య ఎందుకు సినిమా సినిమా ఇండస్ట్రీ తిరుగుతుంది అని ఎవరన్నా ఆలోచించారా? ఎవరన్నా ఇప్పుడు మిరాయి సినిమాలో అబ్బాయి మంచి సినిమాలు తీస్తున్నాడు, ఒక రెండు సంవత్సరాల తర్వాత చూడండి ఆ అబ్బాయిని కిందకు తొక్కేస్తారు. విజయ్ దేవరకొండ సినిమాలు ఒక వరుసగా ఒక రెండు మూడు హిట్లు అవగానే నాలుగో సినిమాది బాగున్నా ఫ్లాప్ చేసేస్తారు. ఎందుకంటే ఆ నాలుగు ఆ నాలుగు నాలుగు ఫ్యామిలీలు వాళ్ళు తప్ప ఎవరిని రానివ్వరండి. అలాంటి టైంలో ఇతను సామాన్యుడు చూడటానికి అందుబాటులో పెడితే తప్పేముంది, నాకు అర్థం కావట్లేదు తప్పు ఎక్కడుందో. కానీ ఇతని తెలివితేటలకు మాత్రం జోహార్. నిజంగానే ఇతని తెలివితేటలని గవర్నమెంట్ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. దేనికంటే ఇతని టెక్నిక్స్, సినిమాలు ఎలా పైరసీ చేస్తున్నాడో ఆ టెక్నిక్స్ ఉపయోగించి మన మన దేశ రహస్యాలు ఎవరికన్నా చేరుతున్నాయా, ఇతర దేశాలకు చేరుతున్నాయా, అలాంటివి ఆపడానికి ఇతర దేశాల వాళ్ళు మన దేశాలకి ఇప్పుడు స్మగ్లింగ్స్, గూఢచారి వ్యవస్థలు, ఇలాంటి వాటి మీద ఇతని తెలివితేటలు ఉపయోగించుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇతని తెలివితేటలకు మాత్రం హ్యాట్స్ ఆఫ్ అండి. ఏంటంటే ఇలాంటి వాళ్ళు కావాలి అసలు. అంటే ఇలా పైరసీ చేయాలని నేను చెప్పట్లేదు, కానీ మన దేశానికి పాకిస్తాన్ నుంచి కానీ ఇంకెక్కడి నుంచి, మొన్న చూసారా ఢిల్లీలో బాంబు పేలుళ్ళు, ఇలాంటి బాంబు పేలుళ్ళు అరికట్టడానికి ఇలాంటి తెలివైన వాళ్ళని ఉపయోగించుకుని ఎక్కడ నుంచి వస్తున్నారు అని కనిపెట్టే ఆలోచనలు ఇలాంటి యువ మేధావులకి అప్పగించాలని కోరుకుంటున్నాను. ఇతన్ని తప్పట్టే బదులు ఇతన్ని ప్రభుత్వం పాజిటివ్గా తీసుకుని అతను ప్రభుత్వానికి ఉపయోగించుకుంటే ఎంత బాగుంటుంది. ఆలోచించండి, మీరే ఆలోచించండి. అతను చేసింది తప్పైనా ఇంతకు మించిన తప్పులు చేస్తున్నారు సార్. ఓట్లు వేయించుకునేటప్పుడు కాకరకాయ అన్న వాళ్ళు ఓట్లు అయిపోయి అయిపోయిన తర్వాత, ఎలక్షన్ అయిపోయిన తర్వాత కేకరకాయ అంటున్నారు. ఓట్లకు ముందు ఎలక్షన్లకు వచ్చినప్పుడు, ఓట్లు అడుక్కోవడానికి వచ్చినప్పుడు అమ్మ అనే రాజకీయ నాయకులు ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళ దగ్గర వాళ్ళ మాకు వాళ్ళని కలవాలంటే నీ అమ్మ అనే రేంజ్కి వచ్చారు. ఎక్కడికక్కడ ఏం సార్, ఎక్కడ జరగట్లేదు తప్పులు? ఈ అబ్బాయి ఒక్కడే కనిపించాడా మీకు? నేను ఇది ఏదో తప్పు ఉద్దేశంతో నేనేం చేయట్లేదండి వీడియో. కానీ తప్పులు ప్రతి దగ్గర జరుగుతున్నాయి. తప్పులు ఎలా అరికట్టాలో చూడండి. ఇతన్ని ఇతని ఇతని ఆలోచన, ఇతని తెలివితేటల్ని దేశ సేవకు వాడుకోవాలి. అంతేకాని ఇతన్ని అరెస్ట్ చేసి ఇతని మీద నేరారోపణ చేస్తే ఉపయోగం ఏమీ ఉండదు. ఏముంది సార్ ఉపయోగం? ఆ ఏముందిలే అని చెప్పి జైల్లో ఉంటాడు. శిక్షకి ఎలాంటి శిక్ష కన్నా ఇలాంటి పైరసీ చేసినప్పుడు ఎలాంటి శిక్షణ కన్నా ముందు అతను తల వంచుకునే ఉంటాడు, ఆలోచించే ఉంటాడు, ఆలోచించకుండా దిగుతాడు ఇలాంటి ఇలాంటి స్కామ్లోకి. కాబట్టి ఇతన్ని మంచి మార్గంలో నిలబెట్టి దేశ సేవలకు ఉపయోగించుకోవాలని నా మనవి సార్. మరి ఇది అందరికీ తప్పుగా అనిపిస్తుందేమో నాకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఏ రాజకీయ నాయకులు సార్ సవ్యంగా ఉన్నారు చెప్పండి ఒకసారి? ఎవరు సార్ డబ్బులకు అమ్ముడుపోకుండా ఉన్నారు? ఎవరు సార్ లంచాలు తీసుకోకుండా ఉన్నారు? ఎవరు సార్? ఇదండి నేను చెప్పేది.